నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుత రాజకీయాల్లో కొత్త కొత్త మార్పులు జరుగుతున్నాయి. మరి ఏలూరు కార్పొరేషన్లో చాలామంది కార్పొరేటర్లు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది వైఎస్ఆర్సీపీలో ఉన్నారు, కొంతమంది టీడీపీలోకి వెళ్ళారు, మరి కొంతమంది స్తబ్దతగా ఉన్నారు. ప్రస్తుతం MTV ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ మీకు అందించబోతుంది. ఏలూరు కార్పొరేషన్ పరిధిలోని 36వ డివిజన్ కార్పొరేటర్ భీమవరపు హేమసుందరి సురేష్ గారు తన కార్పొరేటర్ పదవికి రాజీనామా చేశారని విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి తన రాజీనామా లేఖను ఏలూరు మున్సిపల్ కమిషనర్ గారికి, మేయర్ గారికి, ఏలూరు ఎమ్మెల్యే గారికి తన రాజీనామా లేఖను పంపించారని ఎంటీవీకున్న సమాచారం. అయితే రాజీనామా ఎందుకు చేశారు, ఏ కారణాలనేది క్లారిటీగా మరి భీమవరపు హేమసుందరి సురేష్ గారి లేఖలో పేర్కొనలేదు. కానీ తన వ్యక్తిగత కారణాల వల్ల 36వ డివిజన్ కార్పొరేటర్గా తన పదవికి రాజీనామా చేస్తున్నానని మాత్రమే ఆ లేఖలో పేర్కొన్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఆ లేఖ ఇప్పుడు హల్చల్ అవుతుంది. మరి ఎందుకు రాజీనామా చేశారనేది క్లారిటీ లేదు, కారణాలు తెలియదు. మరి వైఎస్ఆర్సీపీలో కార్పొరేటర్గా గెలిచారు, తర్వాత ఆ పార్టీలో ఉన్నప్పుడు రాజకీయ పరంగా లేదంటే బాగా పనిచేసే కార్పొరేటర్ని ప్రోత్సహించడం మరి గతంలో వైఎస్ఆర్సీపీలో జరగలేదు. మరి తర్వాత పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభతో అప్పటి పార్టీ ఏలూరు టీడీపీ ఇన్ఛార్జి, ప్రస్తుత ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారి ఆధ్వర్యంలో పెద్ద బహిరంగ సభలో భీమవరం హేమసుందరి సురేష్ గారు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. అప్పటి నుండి టీడీపీలో చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. అడ్వకేట్గా, కార్పొరేటర్గా ప్రజల సమస్యలపైన 36వ డివిజన్లో సమస్యలు పరిష్కరించే దిశలో ఎక్కడ కూడా వెనుకంజ వేయకుండా ప్రజల కోసం నిరంతరం పోరాటమే కాకుండా ప్రజలకి చిన్న సమస్య ఉన్నా వెంటనే మరి సంబంధిత కమిషనర్ గారికి, మేయర్ గారికి, మరి ఎమ్మెల్యే గారికి చెప్పి పనులు చేయించడం ఒక ప్రజా సేవకురాలుగా లేదంటే కార్పొరేటర్గా తనదైన శైలిలో ఒక ముద్ర వేసుకున్నారు. మరి అలాంటి ప్రజల సమస్యలు ప్రతినిత్యం పరిష్కరించి ప్రజల పక్షాన నిలిచే 36వ డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి భీమవరపు హేమసుందరి సురేష్ గారు ఆకస్మికంగా కార్పొరేటర్ పదవికి రాజీనామా చేయడం ఏమిటనేది ఎవరికి అర్థం కాని విషయం. ఇది పెద్ద సంచలనంగా మారింది. మరి కారణాలు తెలియదు, మరి ఎందుకు రిజైన్ చేశారో తెలియదు. మరి ఆమె లేఖలు కూడా వ్యక్తిగత కారణాలు అంటూనే మరి 39వ డివిజన్ కార్పొరేటర్ హేమసుందరి సురేష్ గారు అని ఉంది. మరి ఆ లేఖ పైన సంతకం కూడా కనిపించడం లేదు. ఇది ఒక పెద్ద కొసమెరుపు. మరి రాజీనామా చేయడంలో ఆంతర్యం ఏంటి, మరి రాజీనామా ఎందుకు చేశారు, ఏ కారణాలు అనేది ఇప్పటికైతే ఈ నిమిషం వరకు ఎక్కడ బయటికి రాలేదు. ప్రస్తుతం మరి 36 డివిజన్ కార్పొరేటర్ హేమసుందరి సురేష్ గారిని ఫోన్లో సమాచారం అంటే వివరణ ఎందుకు రాజీనామా చేశారని కోరే ప్రయత్నం చేసినప్పుడు కూడా ఫోన్లో అందుబాటులో లేరు, ఫోన్లు కూడా పని చేయడం లేదు. మరి 36 డివిజన్ కార్పొరేటరు భీమవరం హేమసుందరి సురేష్ గారు ప్రస్తుతం మరి ఎక్కడున్నారో తెలీదు, కానీ ఫోన్ మాత్రం పనిచేయట్లేదు. మరి ఎందుకు రిజైన్ చేశారనేది వివరణ కోసం MTV ప్రయత్నించినప్పుడు మరి ఎక్కడ కూడా ఫోన్ పనిచేయలేని పరిస్థితి. మరి 2-3 రోజులు ఆగితే కానీ మరి రాజీనామాగా గల కారణాలు ఏంటి, ఎందుకు రాజీనామా చేశారు, ఏ కారణంతో రాజీనామా చేశారని క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా ప్రస్తుతం ఇప్పుడు ఏలూరులో పెద్ద సంచలనంగా మారింది. మరి కారణాలు ఏంటనేది తెలీదు. 2-3 రోజులు ఆగితే కానీ ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి రాజీనామాను కమిషనర్ గారు, మేయర్ గారు, ఎమ్మెల్యే గారు ఆమోదిస్తారా లేదా అనేది ఇంకా వివరంగా తెలియదు. కానీ రాజీనామా లేఖ అయితే పంపించినట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఆ రాజీనామాని చూసిన తర్వాత అధికారులు కానీ ప్రజాప్రతినిధులు ఏ విధంగా స్పందిస్తారు, ఎప్పటిలో స్పందిస్తారనేది క్లారిటీ లేదు. కానీ ఆ రాజీనామా లేఖ మరి చూసిన తర్వాత మరి ఆ ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ ఏ విధంగా స్పందిస్తారో ఏంటనేది చూడాలి. 2-3 రోజులు అయితే కానీ దీని మీద క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ అభిమాన మెగా షాపింగ్ మాల్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో Dasara signature collections mega discounts September 28వ తేదీ నుండి ప్రారంభం. 3000 రూపాయలకే రెండు మాంగళ్య పట్టు సారీస్, 4000 రూపాయలకే రెండు త్రిపుర పట్టు సారీస్, 6000 రూపాయలకే రెండు వారాహి పట్టు సారీస్, 10,000 రూపాయలకే రెండు నక్షత్ర పట్టు సారీస్, సిల్క్ సారీస్ పై 1+1 ఆఫర్స్. 333 రూపాయలకే రిచ్ లుక్ షిఫాన్ సారీ, 555 రూపాయలకే ఖాదీ లెనిన్ సారీ, 888 రూపాయలకే silk Kota digital print sari, 349 రూపాయలకి రెండు టాప్స్, క్లాసిక్ బ్రాండ్ లెగ్గిన్స్ పై combo offers, party wear churidars pi up to 51% discount, 250 రూపాయలకే రెండు చిల్డ్రన్స్ స్కర్ట్స్, 349 రూపాయలకే రెండు చిల్డ్రన్స్ టాప్స్, బాబా సూట్స్ పై up to 30% discount, fancy frocks pi up to 30% discount, 999 రూపాయలకే మూడు టీ షర్ట్స్ లేదా మూడు ఫార్మల్ ప్యాంట్స్, 699 రూపాయలకే రెండు షర్ట్స్, 1299 రూపాయల జీన్స్ పై 50% డిస్కౌంట్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.